హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నాకు భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ అందరికీ ముందుగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు హనుమత్ జయంతి కదా. ఇంకా మొన్న సోమవారము పూజ అయిన తర్వాత 11వ సోమవారము మేము ఊరు వెళ్ళామండి. 2 డేస్ లేవన్నమాట. అందువల్ల వీడియో కూడా పెట్టలేకపోయాను అనమాట. ట్యూస్డే వెళ్ళామండి. మా రిలేటివ్స్ వాళ్ళ పాపది మ్యారేజ్ అయితే వెళ్ళి నిన్న ఈవినింగ్ వచ్చానమాట. ఆ మండే వీడియో కూడా అలాగే ఎడిటింగ్లోనే ఉందన్నమాట. ఇంకా అదే చెప్పాను కదా, నాకు వేరే పనుల వల్ల ఒక్కోసారి నేను అప్డేట్ అనమాట ఇవ్వలేకున్నాను అనమాట. ఇంకా ఈరోజు హనుమత్ జయంతి కాబట్టి నిన్న ఈవినింగ్ వచ్చాము. ఇంకా ఈరోజు పూజ చేసుకుంటున్నాం అనమాట. డైలీ రొటీన్లో భాగంగా తులసమ్మకు కృష్ణకి చేసుకొని తర్వాత ఇంట్లో పూజ చేసుకొని, నా దగ్గర ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఆ స్వామికి అభిషేకాలు అవి చేసుకొని పూజ చేసుకోవాలనుకున్నా. అలాగే మీతో హనుమంత స్వామికి, ఆంజనేయ స్వామికి మనం అంతా కూడా ఆకుపూజ చేస్తూ ఉంటాం కదండి, ఆ స్వామికి ఇష్టం అనేసి. అయితే ఎందుకు ఇష్టం అంటే దాని గురించి నేను ఇక్కడ మీతో ఒక ఆ స్వామికి ఆకులు అంటే ఎందుకు తమలపాకులతో అందరూ కూడా ఆకుపూజ ఎందుకు చేయిస్తారో, ఆ స్వామికి ఎందుకు అంత ఇష్టం అంటే దాని గురించి నాకు తెలిసిన విషయాన్ని ఇక్కడ షేర్ చేస్తున్నా, వినండి. ఒకసారి సీతారాములు ఇద్దరు కూర్చొని, అమ్మవారు సీతమ్మవారు తమలపాకులు మామూలుగా తాంబూలం సేవిస్తారు కదండి. అలా సీతమ్మవారు చిలుకలు చుట్టి రామునికి నోటికి అందిస్తుంటే రాముని నోరు ఎర్రగా అవుతూ చూడటానికి మనోహరంగా కనిపించిందంట. అక్కడే ఉన్న ఆంజనేయ స్వామి, అమ్మ పచ్చని ఆకులు ఇస్తున్నావు, రాముని నోరు మాత్రం ఎర్రని పండులాగా తయారవుతోంది ఏమిటి అని అడిగాడటండి. రామునికి తమలపాకులు అంటే ఇష్టము, అందుకే రాముని నోట్లోకి వెళ్ళగానే అవన్నీ పండ్లు అయిపోతున్నాయి. అంటే పండ్లు ఎర్రగా ఉంటాయి కదండి, అలా పండ్లులాగా ఎర్రగా అవుతున్నాయి అందట. ఇది ఒక కథలండి. మామూలుగా అయితే ఒక్క ఆకు సున్నం కలిస్తే ఎర్రగా అవుతాయి అంతే కదా అని అందట సీతమ్మ. అంతే, రాముల వారికి తమలపాకులు అంటే అంత ఇష్టమా, నేను అయితే ఆ తమలపాకులనే చుట్టుకుంటాని నాగవల్లిని అంటే తమలపాకు తీగనమాట తన శరీరం అంతా పేర్చుకొని రామునికి కనిపించాడట మన పవనపుత్రుడు. అప్పుడు రాముడు, నీకు ఎవరైతే తమలపాకులతో పూజ చేస్తారో వారికి తీరని కోరికలంటూ ఏమీ ఉండవు ఆంజనేయ అని అన్నాడట. కలియుగంలో నీవే నా భక్తుల కోరికలను తీర్చుము అని కరువుల పట్టికి ఆజ్ఞ ఇచ్చాడట రాముడు. అందుకే హనుమన్నకి తమలపాకులతో పూజ చాలా ఇష్టమట. సంసారంలో ప్రశాంతతను కోరేవారు ఆంజనేయునికి తమలపాకు దండ వేస్తే వారికి శాంతి లభ్యమవుతుంది అని చెప్తారటండి. ఇంకా గౌరవంగా మనం బ్రతకాలనుకున్నా, మనం సమాజంలో గౌరవహీనంగా బతుకుతున్నాం అనుకునే వాళ్ళు కూడా నాగవల్లిని అంజన్నకు సమర్పిస్తే, నాగవల్లి అంటే తమలపాకు మాల అనమాట, వారికి గౌరవ మర్యాదలు లభ్యమవుతాయి. హనుమంతునికి తమలపాకులు సమర్పించిన వారికి సకల సంపదలు, ఆయురారోగ్యాలు కూడా లభిస్తాయి అన్నమాట. సుందరకాండ పారాయణ చేసి తమలపాకు దండ హనుమన్నకి వేస్తే అన్నిటా విజయం సిద్ధిస్తుంది అని చెప్తారటండి. ఇదనమాట నేను చదివింది. బాగుంది కదా. ఏదేమైనా కూడా ఈ స్వామికి తమలపాకులతోటి మాల వేసి మనం అర్చన అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిదని మన పెద్దవాళ్ళంతా చెప్తూ ఉంటారు. మేము కూడా పోయిన మాఘమాసంలో స్వామికి అర్చన, మా ఇంటికి దగ్గరగానే ఒక ఆంజనేయ స్వామి గుడి ఉందండి, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. అక్కడ అర్చన అభిషేకము తమలపాకులతోటి మాల కూడా సమర్పించామన్నమాట. అంటే ఆకుపూజ చేయించాము, ఆకుపూజ అని చెప్తారు కదా, అలాగనమాట. నేను కూడా ఇక్కడ ఇంట్లో మీకు చెప్పాను కదా, నా దగ్గర ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని. ఈ స్వామికి నేను ఈరోజు చందనము, పసుపు అన్నీ, అలాగే పన్నీరు వాటితోటి అలంకరించి తర్వాత మంచి నీటితోటి అభిషేకం చేసి తర్వాత అర్చన చేసుకొని, ఈ అభిషేకం చేసేప్పుడు మనము ఆంజనేయ అష్టోత్తరం చదువుకుంటూ కూడా చేసుకోవచ్చండి. అలా నేను అభిషేకము మంచినీటితోటి స్వామివారికి ముందు గంధము, పసుపు అవన్నీ బాగా రాసి ఈ మంచినీళ్ళలో కాస్త పన్నీరు వేసి అభిషేకం చేశానండి. గంధము పన్నీరు వేసి చాలా ప్రశాంతంగా సంతోషంగా అదొక ఆంజనేయ స్వామిని పూజిస్తే మనకి మానసిక ఆనందము, మానసిక ధైర్యము ఉంటుంది అని చెప్తారనమాట. ఎటువంటి చికాకులు, మానసిక ఆందోళనలు కూడా ఉండవని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఎవరికైనా కూడా అనారోగ్యం ఉన్నా, అంటే బలహీనంగా ఉన్నా, మానసిక ఆందోళనతో భయపడుతున్న వాళ్ళని కూడా ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరగమని చెప్తారు, ఆంజనేయ దండకం చదవమని చెప్తారు. ఇలా మనం ఇది చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా నేను కూడా ఈరోజు ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత మల్లె పువ్వులతోటి అర్చన చేశానండి. మా ఇంట్లో పూలు ఉంటే ఆ కోసినాను నిన్న, ఆ పూలతోటి అర్చన చేశాను. తర్వాత తమలపాకులతోటి కూడా అర్చన చేశాను అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. చాలా చిన్న విగ్రహం అయినా కూడా మంచి కలగా ఉన్నారండి ఈ స్వామి కూడా. నేను కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇలా మల్లెపూలతో ఒక్కొక్క నామాన్ని చదువుకుంటూ అర్చన చేశాను. ఇంకా తమలపాకులు కూడా ఉన్నాయన్నమాట. తమలపాకులతో కూడా ఒక్కొక్క తమలపాకు పెట్టుకొని మనము కొన్ని మల్లెపూలు కొన్ని తమలపాకులతోటి అర్చన చేసుకున్నానండి. ఈరోజు హనుమత్ జయంతి కాబట్టి మనం ఇలా పూజ చేసుకుంటే మంచిదని ఇలా చేశానన్నమాట.
ఇంకా ఆంజనేయ స్వామి శివాంశ సంభూతుడని శాస్త్రవచనము చెప్తుందనమాట. శివుని 11వ అవతారంగాను వైశాఖ మాస బహుళ దశమి తిథిన హనుమ జయంతిగా పరాశర సంహిత తెలియజేస్తుంది. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినాడు కనుక వాయుసుతుడని పేరు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయని చెప్తారన్నమాట మన పెద్దవాళ్ళు. ఈ ఆంజనేయ స్వామి ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ అరటి తోటలోనూ విహరిస్తారటండి. ఆంజనేయ స్వామికి రుద్ర సంహితుడు అని కూడా పిలుస్తారనమాట. తమలపాకులు మనకు శాంతినిస్తాయి. ఇంకా అందువలన తమలపాకులతో పూజించడం వల్ల మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలన్నమాట. ఇలా తమలపాకులతో పూజించడం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతుందని చెప్తారనమాట. మొత్తం మీద ఇలా నేను పూజ చేసుకున్నాను అండి. ఈరోజు కొన్ని మంచి విషయాలను కూడా ఎందుకు తమలపాకులతోటి మనం పూజించాలనే విషయాన్ని కూడా తెలుసుకున్నాము. అలాగే ఈ తమలపాకులు నవ్వటం వల్ల మనకి జీర్ణకారిగా కూడా పనిచేస్తుంది. ఇది కూడా ఒక ఆయుర్వేదము మొక్క అనమాట. మంచి అంటే మనం తిన్న ఆహారం జీర్ణకారి అవుతుంది. అలాగే మనకి నోటి సంబంధించినటువంటి ఎటువంటి వ్యాధులున్నా కూడా బాగోతాయని చెప్తారనమాట. మంచి సువాసనతోటి బాగుంటుంది అనేసి దంత సంబంధించిన నోటి సంబంధించిన వ్యాధులు కూడా పోతాయని అందరికీ కూడా ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇలా నేను హనుమత్ జయంతిని చేసుకున్నానండి. ఇంకా అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్ల ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. శతవృద్ధ జిల్లేడు, తెల్ల జిల్లేడు, వేరు చెక్కతో హనుమంతుని ప్రతిమను చేయించి అరటి తోటలో పూజించడం వల్ల సత్వరము మనకి హనుమంతుడు అనుగ్రహిస్తాడట. అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని కూడా మన పెద్దవాళ్ళు చెప్తారనమాట. హనుమంతునికి అరటి పండ్ల నివేదన, సింధూర సమర్పణ, శని మంగళవారాల్లో తమలపాకు పూజ హనుమంతునికి ఆరాధనలో ముఖ్యమైన అనమాట. నేనైతే ఇలా చేసుకున్నానండి. మన దగ్గర ఈరోజు నా దగ్గర ఈ తమలపాకులు, ఈ మల్లెపూలు, ఈ దానిమ్మ, యాపిల్, ద్రాక్ష ఉన్నాయన్నమాట. ఇవి సమర్పించానమాట. ఏదైనా మనము భక్తితో శ్రద్ధ సమర్పిస్తే ఏ దేవుడైనా కూడా మనల్ని అనుగ్రహిస్తాడు. అలాగే ఈ ఆంజనేయ స్వామి కూడా మనల్ని అనుగ్రహిస్తాడని మీ అందరినీ కూడా ఆ స్వామి యొక్క ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇలా నేను స్వామికి నైవేద్యం సమర్పించి హారతి తీసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోవద్దు ప్లీజ్, దయచేసి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you, keep watching. Bye bye అండి.
మరొకసారి అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. అలాగే శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవండి. ఇంతేనండి ఈరోజు వీడియో.